Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం ధర్మవరపాడు రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీలో క్లీనింగ్ లారీ రివర్స్ చేయడంతో మాడావత్తు నాగులు మృతుని కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గాలిలో ప్రాణాలు కలుపుతున్న సిమెంట్ కర్మాగారాలు నిన్న బూదవాడ వద్ద అల్ట్రాటెక్ సిమెంట్, నేడు ధర్మవరపాడు వద్ద రామ్కో సిమెంట్స్ కార్మికుల ప్రాణాలకు లెక్క కట్టి కుటుంబాలకు గిఫ్ట్గా ఇస్తున్న శవాలు. ఎక్కడ కర్మాగారాలకు దెబ్బ తగులుతాయోనని ముందస్తుగా పోలీసుల అత్యుత్సాహం. వందలాది మంది పోలీసులను ఏర్పాటు చేసి భయభ్రాంతులకు గురి చేయటం పరిపాటైపోయింది అని వివిధ కమ్యూనిస్టు సంఘాల, మానవ హక్కుల సంఘాలు ఆరోపిస్తున్నాయి.
ఏ బాపు ఏ ఇరా हमें छोड़ दे कर जा रहे तो।
ఒకడు ఎంత ఇబ్బంది పడ్డా బాగలేదు కానీ మనం బాగుండాలి అనే చూస్తారు కంపెనీ వాళ్ళు. అంతే.
కంపెనీకి వెహికల్ లేవా తీసుకెళ్ళడానికి కూడా బాడీకి?
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవడం తప్ప మన వాళ్ళకి ఇలా చేయాలి అనేది లేదు.
ఫ్యాక్టరీలో ఉన్న ఎవరికి తెలియదు, తెలియలే ఇప్పుడు దాకా తెలియలే. నేను ఐదింటి దాకా లోపలే ఉన్నా, నాకు తెలియలే.
తెలియనియరు. అయిపోయిన తర్వాత ఆ నాన్నగారు అయితే మీరేమనుకుంటున్నారు సార్, లోపల చనిపోయిన తర్వాత లోపల చనిపోయారు.
ఫ్యాక్టరీకి వెహికల్ లేదు అసలు. ఆటో వేస్తే ఏమైంది బండి? ఆ వెహికల్ లేదా బండి? ఎవరి బండ్లు లేవు అసలు ఫ్యాక్టరీకి.
లోపల చనిపోయిన తర్వాత ఏం చేశారు? హార్ట్ అటాక్ అది ఇది అని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు కదా సార్.
అంత సీక్రెట్ ఏంది అంత ఇది?
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ ఎంత ఇబ్బంది పడతాం. మా మా నాన్నగారు లోపలే చనిపోయారు, చనిపోయారు సార్ మా నాన్నగారు. అలా చనిపోయి మాకు ఇబ్బంది పెట్టారు. ఎంత ఎనిమిది అదే మాకెంత ఒక ఎనిమిది లక్షలు ఇచ్చారు. దగ్గర పువ్వు అని చెప్పేసి పంపించేశారు. ఏం లేదు ఆడ ఒక ఎనిమిది లక్షలు ఇచ్చారు. తర్వాత ఎకరా వాళ్ళ పిల్లలు కూడా
ఏడు నుంచి ఫోటో ఎందుకు పోతే పోయింది దానికి. ఎవరు ఎవరు అవతల వ్యక్తి.